B nine news కి స్వాగతం. గద్వాల నియోజకవర్గంలో ఈ నెల పద్దెనిమిదిన మంత్రి జూపల్లి కృష్ణారావు పర్యటనను అడ్డుకున్న వారిపై సుమోటోగా కేసు నమోదు చేసిన పోలీసులు. రాళ్ల దాడి, మంత్రి కాన్వాయ్ని అడ్డుకున్న ఘటనలో పది మందిపై కేసు నమోదు చేసినట్లు గద్వాల పట్టణ ఎస్ఐ శ్రీనివాస్ తెలిపారు. రాళ్ల దాడి వెనుక ఇంటి దొంగ కుట్ర ఉందని, తన రాజకీయ భవిష్యత్తు కోసం మంత్రి జూపల్లిని టార్గెట్ చేసి జిల్లాలో ఒక కాంగ్రెస్ నేత ప్లాన్ చేశాడని జిల్లాలో గుసగుసలు వినిపిస్తున్నాయి. గద్వాల జిల్లాలో తమ రాజకీయ భవిష్యత్తుకు మంత్రి జూపల్లి అడ్డు వస్తున్నారనే కోణంలో ఆ జిల్లాకు చెందిన ముఖ్య నేత ఈ దాడులకు ప్రేరేపిస్తున్నారని వాదనలు వినిపిస్తున్నాయి. సరితమ్మ వర్గాన్ని తమ స్వార్థ ప్రయోజనాల కోసం ప్రేరేపిస్తున్న వ్యక్తి ఎవరు? దాడులకు, వ్యక్తిగత దూషణలకు దూరంగా ఉండే సరితను చిక్కుల్లో పడేస్తున్నది ఎవరు? గద్వాల జిల్లాలోని రెండు నియోజకవర్గాల్లో అభ్యర్థుల వ్యక్తిగత కారణాల వల్లే పార్టీ ఓడిందని అంచనాలు బయటకు వచ్చాయి. గద్వాల నియోజకవర్గంలోని గెలిచిన ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు. దానివల్ల సరిత వర్గానికి, ఎమ్మెల్యే వర్గానికి విభేదాలు వచ్చాయని అందరికీ తెలిసిందే. గద్వాల జిల్లాలోని మరో నియోజకవర్గం ఎమ్మెల్యేని కూడా కాంగ్రెస్ లోకి తీసుకురావడానికి మంత్రి జూపల్లి చక్రం తిప్పుతున్నారు. దీనివల్ల ఉమ్మడి పాలమూరు జిల్లా అంతా హస్తగతం చేయాలని ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇంతలో గద్వాల జిల్లాలోని ఒక నేత జూపల్లి వల్ల తన రాజకీయ భవిష్యత్తుకు ఆటంకం కలుగుతుందని భావించి మంత్రి జూపల్లి పర్యటనలో రాళ్ల దాడి జరిగే విధంగా ప్లాన్ చేశారని జిల్లా అంతటా గుసగుసలు వినిపిస్తున్నాయి. పార్టీ అధిష్టానం విచారణ చేపట్టకపోతే భవిష్యత్తులో మరిన్ని దాడులు జరిగే అవకాశాలు ఉన్నాయి. కోవర్ట్ నాయకులను పసిగట్టి చర్యలు తీసుకుంటారా లేదా అని వేచి చూడాలి.
పోతే చూడండి సార్, ఎవ్వరు అడగరు. ఒక్క శాలువా వేసుకొని ఏదో మాట్లాడి వాళ్ళ ఇంటి అడుగు ఇట్లా అడిగి అడిగేసి వస్తారు కానీ సాటిస్ఫై అవుతారు అప్పుడు. అంటే వాళ్ళ ఇంటికి పోయి మా ఇంటికి వచ్చినాడు, ముందు మా ఇంటికి రావాలి, నేను కాంగ్రెస్ సీనియర్ అని ఉంటుంది కదా సార్, మీకు తెలుసు. నా మాట మొత్తం కార్యక్రమం అంతా డిస్టర్బ్ అవుతుంది సార్, ప్లీజ్. ఊరికే అనవసరంగా డిస్టర్బ్ అవుతుంది. మీరు ఒక్క మాట వచ్చింది చల్లగా అయిపోతారు అందరూ. మీరు అడుగు పెట్టిపోతే కాలు కామ్ అయిపోతారు సార్. అది చెప్పింది ఆమె, సార్ రిటర్న్ వస్తా అంటున్నాడు, ఎట్లా చేద్దాం అని చెప్పి. ఆమె ఆమెకు చెప్పినారు, మీరు చెప్పినారంట. అదే నేను చెప్తే ఒక్క నిమిషం వచ్చిపోతే అందరు కూల్ అయిపోతారు సార్. మీరు కూల్ చేసిపోవడం వల్ల, కూల్ చేసిపోతే ఎవ్వరు ఏమనరు. కూల్ చేసిపోవడం వల్ల మీకు ఇంకా మీ ప్రతిష్ట పెరుగుతుంది సార్, మీ ప్రతిష్ట పెరుగుతుంది. నా మాట వినండి. నేను అన్ని స్టడీ చేసి మీకు చెప్తున్నా సార్, స్టడీ చేసి చెప్తున్నా నేను. పరిస్థితి బాగాలేదు, ఇక్కడ చాలా సీరియస్గా ఉంది. మీరు పోయిన ప్రతి చోట అడ్డుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒక్కసారి వచ్చిపోతే సార్ సాఫీగా నడుస్తుంది సార్. ఇప్పుడు ఏమైందంటే వాళ్ళ ఇంటికి పోయే ముందు వాళ్ళ ఇంటికి ఎట్లా పోతాడు, మా ఇంటికి రాపోయినా ఒకటి నిమిషం.
సార్ ఇప్పుడు ఒక నిమిషం పైకి.
నా మా- నా మాట వినండి సార్, ప్లీజ్ ప్లీజ్. మీరు చూడండి, మీరు ఎంత ఫైన్గా ఉంటారు.